శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు దేవుడు తన తీర్పును ఇచ్చేశాడు. మీకు జరగబోయేది ఇదేనండి. తప్పక ఈ వీడియోని చూడండి. ధైర్యం ఉంటేనే చూడండి. అతిపెద్ద శుభవార్త మీకోసం వేచి ఉన్నది. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. గురువు బృహస్పతి నవగ్రహాల్లో గురువుగా చెప్పబడేటటువంటి ఈ యొక్క గురుగ్రహము రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల నాలుగవ తేదీన మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు వృషభ రాశిలోకి వక్రాన్ని తొలగించుకుని వృషభ రాశిలోనే సక్రమ మార్గంలో ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ గురువు వృషభ రాశిలో ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు వక్రం తొలగించుకుని సక్రమ మార్గంలో ప్రయాణం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయంటే పన్నెండు రాసుల వారు కూడా ఈ ఫలితాలను పొందుకోబోతున్నారు. అయితే ఈ యొక్క గురుగ్రహము రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తేదీ వరకు అనగా ఫిబ్రవరి నెల నాలుగవ తేదీన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి మే నెల పద్నాలుగవ తేదీ వరకు కూడా ఇంచుమించుగా వంద రోజుల కాలము వృషభ రాశిలో సక్రమంగా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ రకంగా గురువు ఈ వంద రోజుల వ్యవధిలో వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకుని ప్రయాణం చేసే సందర్భాల్లో పన్నెండు రాసుల మీద గురువు ప్రభావం ఎలా ఉంటుంది అంటే గనక సహజంగానే గురువు పరోపకారి. విద్యకు సంబంధించి వాడు ఏ పనైనా చేయాలి అనుకుంటే విస్తరణ వ్యాపకాన్ని కలిగినటువంటి వాడు సద్గుణాలను కూడాను ప్రసాదించి అందించేటటువంటి ఈ యొక్క గురుగ్రహం మనం చేసేటటువంటి ప్రతి పనికి కూడాను గురుగ్రహ బలం అనేది మనం తప్పక చూసుకుంటూ ఉంటాము. శుభకార్యం చేయాలన్నా, కళ్యాణం చేయాలన్నా, వివాహాది కార్యక్రమాలు ప్రారంభించాలి అనుకున్నా, గృహాన్ని ప్రారంభించాలన్నా, గృహ ప్రవేశం చేయాలి అన్నా, ఇటువంటి శుభ కార్యక్రమాలు చేయాలంటే మనం గురుబలం ఉందా లేదా అంటూ ఆలోచిస్తూ ఉంటాము. అటువంటి గురు బలాన్ని అందించేటటువంటి పరోపకారి అయినటువంటి విద్యావేత్త అయినటువంటి సద్గురుడు అయినటువంటి గురుగ్రహం యొక్క ప్రభావం పన్నెండు రాసుల మీద ఎలా ఉంటుంది అంటే గనక అటువంటి ప్రభావాన్ని మనం ఏ రకంగా చూసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాము. గురుగ్రహం కర్కాటక రాశిలో ఉచ్చ స్థానాన్ని పొందుకుంటాడు. మకర రాశిలో నీచ స్థానాన్ని పొందగలుగుతాడు, అనగా బలహీన పడతాడు. నవగ్రహాల్లో ఒక ప్రత్యేక గ్రహమైనటువంటి విశిష్టతకు మంచికి మారు పేరుగా చెప్పబడేటటువంటి ఈ యొక్క గురుగ్రహం అనుగ్రహంతో దేవుడు తన తీర్పును ఇచ్చేశాడండి. పన్నెండు రాసుల్లోకెల్లా thularasi వారి జాతకులో మేలిమి ఉత్తమ ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. విద్యార్జన పూర్తిగా చేయాలన్నా, ధనార్జన సక్రమంగా జరగాలి అన్నా, ధర్మబద్ధంగా జీవనాన్ని కొనసాగించాలి అన్నా కూడా మనకి గురుగ్రహం అనుగ్రహం ఉండాలి. అయితే ఇప్పుడు గురుగ్రహం అనుకూలం అనేది ఎక్కువగా కనిపిస్తుంది thularasi జాతకులకు. మన మాటలతో జనాలను ఆకర్షించాలి అన్నా, జన సంబంధాలు పరిపూర్ణంగా ఉండాలి అన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి అన్నా, సమాజంలో మనకి ఏమిటంటే గనక జన సంబంధాలు పరిపూర్ణంగా ఉండాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి అన్నా, సమాజంలో ఒక రకమైనటువంటి మీ యొక్క ఉనికిని కాపాడుకుని మంచి గుర్తింపు తెచ్చుకోవాలి అన్నా మనకి గురుగ్రహం అనుగ్రహం ఉండాలి. కావునే thularasi జాతకులకు రాబోయే రోజుల్లో గురుగ్రహం అనుకూలత అనేది ఉండడం రీత్యా ఇత్యాది అనుకూల పరిస్థితులు అయితే మీరు పొందుకోబోతూ ఉన్నారు. వృషభ రాశిలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీ నుండి వక్రాన్ని తొలగించుకుని, అంటే ఇన్ని రోజులు వక్రీకరించినటువంటి గురువు ఇప్పుడు సక్రమ మార్గంలో వృషభ రాశిలోనే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే పద్నాలుగవ తేదీ వరకు అక్కడ ఆయన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. వృషభ రాశిలో ఆయన సంచారం సక్రమ మార్గంలో జరుగుతుంది. కావున నూటికి నూరు శాతము కూడా ఇటువంటి ఫలితాలనేవి వీరికి రాబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులు బృహత్తరమైన ఫలితాలు పొందుకోబోతున్నారు. ఇప్పటి వరకు పడిన కష్టాల నుండి, శ్రమల నుంచి బయటపడబోతున్నారు అని చెప్పడంలో ఏ మాత్రము కూడా సందేహమే అస్సలు లేదండి. అయితే కొంతమంది మిత్రులు సైతం శత్రువులుగా మారడానికి అవకాశం ఉంది. కావున ఎదుటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అష్టమ ప్రభావంలో గురు సంచారం వల్ల thularasi వారికి జన సంబంధాలు చెడిపోవడం వల్ల, వారితో మనస్పర్ధలు రావడం వల్ల, కొంతమంది మిత్రులతో అయితే శత్రుభావం ఏర్పడడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక్కసారిగా సమాజంలో అపనిందలు లేకపోతే నిందలు మీరు భరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు ఒకవైపు ఇబ్బంది పెడతాయి, ఆర్థిక సమస్యలు ఇంకొక వైపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా కానవస్తున్నాయి. జన సౌఖ్య లోపం ఉంటుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేయడం, విద్యార్థులకు తగిన ఫలితాలు రాకపోవడం, ఇంటర్వ్యూల్లో ఇతరత్రా పోటీ పరీక్షల్లో రాణించలేకపోవడం, నూతన ఉద్యోగాలు అందుకోలేకపోవడం, ఉన్న ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కోలేకపోవడం, అధికారులతో మనస్పర్ధలు రావడం, కుటుంబంలో కావచ్చు బయట కావచ్చు సమస్యలు ఎదుర్కొని అశాంతికి గురయ్యే వాతావరణం అయితే కనిపిస్తోంది. ఈ గురువు అష్టమ భావంలో సంబంధించినటువంటి సంచరించిన ఈ వంద రోజుల కాల వ్యవధిలో గురువు యొక్క అనుకూలతలు ఉన్నా కూడా కొన్ని ప్రతికూలతలు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. కావున పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఇష్టదైవ నామస్మరణ నిత్యము కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి జాతకులు గురువుకు సంబంధించి ధాన్యమైనటువంటి ఏదైనా కూడాను గురువారం రోజు గురువులకు కావచ్చు, పేద బ్రాహ్మణులకు కావచ్చు, పేదవారికి కావచ్చు ధాన్యాన్ని దానం చేయడం మేలు కలగ చేస్తోంది. విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులు సమాజంలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న మీరు అభిమానించే గురువులకు ఒక కేజీ శనగలను దానం చేయడం, పసుపు వర్ణపు పండ్లను వారికి అందించి వారి దివ్యాశీస్సులు తీసుకోవడం, వారికి నమస్కరించుకోవడం ఇలాంటివి చేయండి. ఖచ్చితంగా గురుగ్రహం అనుకూలత కలుగుతుంది అన్నమాట. గురువుకు సంబంధించినటువంటి జీవిత చరిత్రలు అంటే గురు చరిత్రాది పుస్తకాలు కానీ, దక్షిణమూర్తి శ్లోకాలు కానీ, హయగ్రీవ స్వామి స్తోత్రాలు కానీ చదువుకోవడం, పారాయణం చేయడం మేలు కలగజేస్తుంది. శనగలను గురువారం రోజు బాగా ఉడికించి నైవేద్యంగా తయారు చేసి గురుదేవుడు నైవేద్య సమర్పణ చేయడం, పసుపు వర్ణపు పండ్లను గురుదేవుళ్లకు నైవేద్యంగా సమర్పించడం, పసుపు వర్ణపు పూలమాలను గురుదేవుళ్లకు అలంకరించుకోవడం, ఈ రకంగా మీరు గురువులకు అనేక రకాల పరిహారాలు నిర్వర్తించుకోవడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలను, తల్లిదండ్రులను కూడా గౌరవించండి. వారిని గురువులుగా భావించి వారిని నమస్కరించుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల గురువు యొక్క ప్రతికూలత నుంచి మీరు అనుకూల వాతావరణం పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అవకాశం ఉన్నవారు నవరత్నాల్లో కనక పుష్యరాగం ఎల్లో సఫైర్ ని కుడి చేతి చూపుడు వేలుకో ధరించుకోగలిగితే మరింతగా గురు బలాన్ని అయితే పొందుకోగలుగుతారు అనమాట. తప్పకుండా ఈ విధంగా చేయండి. గురుగ్రహం అనుకూలత అయితే తప్పక కలుగుతుంది. చెప్పిన విషయాల్లో మీ మీ స్థాయిని బట్టి మీరు నిర్వర్తించుకునే పరిహారాలను బట్టి మీకు మీ యొక్క సౌకర్యాన్ని బట్టి ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాల్లో ఏదో ఒకటి నిర్వర్తించండి. గురుదేవులను సందర్శించి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం, లేదా శనగలు దానం చేయడం, లేదా శనగలు నైవేద్యంగా సమర్పించడం, పసుపు వర్ణపు అరటి పండ్లు గురువులకు సమర్పించడం, గురువులకు నమస్కరించి ఆశీర్వాదాలు పొందుకోవడం, గురు చరిత్రాది పుస్తకాలు లేదా దక్షిణమూర్తి శ్లోకాలు, హయగ్రీవ స్తోత్రాలు పాటించడం వల్ల గురువు అనుకూలత పెరుగుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.